నమస్తే అండి, welcome to Mani's creative garden. దేవగన్నేరు మొత్తం ఆకులన్నీ రాలిపోయినాయి, మొగ్గలు చూడండి అన్ని పక్కల గుత్తులే, మొత్తం గుత్తులు వచ్చినాయి. అక్కడ ఎడులుతున్నాయి చూడండి. ఈసారి వచ్చే పువ్వు కూడా పెద్ద పెద్దది వస్తుంది, అక్కడ విడిలింది. ఇంకా ఈరోజు వీడియో మన నిమ్మ నిమ్మకాయలండి. నిమ్మ చెట్టు ఎన్ని కాయలు కాసిందనేది మీకు వీడియో చేసి చూపించానండి. ఈ నిమ్మకాయలతో నిమ్మ పచ్చడి పెట్టాను, తర్వాత తలా నాలుగు ఇచ్చాను. ఇంకా చెట్టు నిండా కాయలు ఉన్నాయి. వీటిల్ని స్టోర్ చేసేది ఎట్లాగో చూద్దాము. ఇగోండి సైజు కూడా అసలు మళ్ళీ ఇగోండి పూత చక్కగాను, ఇగోండి పిందెలు. పోనీ ఇదే అయిపోయింది అనుకోవటానికి లేదు, అంటే ఒక కాపు అయినాక కొద్ది గ్యాప్ వస్తుంది కదా, అట్లా గ్యాప్ లేకోకుండా కాస్తుందండి ఇది. ఈ నిమ్మ చెట్టు మా బుజ్జి తల్లండి. అన్నీ మా గార్డెన్లో టెర్రస్ మీద ఉన్న మొక్కల్లో నాకు అన్నిట్లోకి ఫేవరెట్ ఇది. ఎందుకంటే దీని నుంచి ఎన్ని ఫ్రూట్స్ తీసుకున్నామో మొత్తం సంవత్సరం అంతా కాస్తానే ఉంటుంది. ఇగోండి అంటే వెనక పక్కకు ఉన్నాయి అన్నీను, అటు ఇటు కర్రతో కొట్టి లాగి కోసాము ఇవన్నీను. లాస్ట్ ఇయర్ ఇట్లాగే నిమ్మకాయలు ఎక్కువ ఉంటేనండి జ్యూసు లాగా చేసి పెట్టాను. అంటే కొంచెం స్టార్టింగ్లో బాగానే ఉంది కానీ తర్వాత తర్వాత చిరిచేది అనిపించింది జ్యూసు. అందుకని తర్వాత ఏం చేశాను, పౌడర్ రూపంలో స్టోర్ చేశాను. అది మాత్రం చాలా బాగుందండి. అందుకని నేను ట్రై చేసి చూసిన తర్వాత మీకు చెప్తున్నాను. ఇలా మనం ఎక్కడికన్నా ఎవరికన్నా పార్సిల్, ఇప్పుడు పిల్లలు ఎక్కడన్నా ఉన్నా పార్సిల్ పంపించాలన్నా, మా అమ్మాయికి కొరియర్ వేయటానికే అవకాశం లేదు. ఆస్ట్రేలియాకి అసలు పౌడర్లు కానీ సీడ్స్ కానీ ఏమీ పంపటానికి వీల్లేదండి. ఎంత అందులో మా అల్లుడు అస్సలు ఊరుకోరు. ఆయన ఏదైనా తనకి ముందు భయం అనమాట, కస్టమ్స్ దగ్గర ప్రాబ్లం అవుతుందని ఎంత జాగ్రత్తగా పట్టుకెళ్తాడో. ఇప్పుడు కోసుకొచ్చిన నిమ్మకాయలన్నీ మనం కట్ చేద్దామండి. శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేసుకోండి. కట్ చేసి రసం తీసి చూడండి, సైజు అసలు ఎంత పెద్ద సైజు వచ్చిందో. నిమ్మ చెట్టు టెర్రస్ మీద చక్కగా పెరుగుతుందండి, కాయలు బాగా వస్తాయి. ఇది నేను సీడ్తో పెంచిందే. మా ప్రతి వీడియోలోనూ ఎక్కడో చోట నిమ్మ చెట్టు టాపిక్ ఉంటుందండి.
ఇదిగోండి, ఇంకా సగం కూడా అవ్వలేదు, ఎంత జ్యూస్ వచ్చిందో. చా ఇప్పుడు ఇది చిన్న చెక్క చూడండి ఎంత రసం కారుతుందో. అదే మార్కెట్లో తెచ్చిన ఇంత రసం ఉండవండి అసలు. ఒక గాజుది ఏదన్నా అంటే గాజు ప్లేట్ అవనివ్వండి, మ్యాక్సిమం గాజుయే తీసుకోవాలి. ఎందుకంటే ఇది స్టీలీ కానీ ఇది కానీ రియాక్షన్ అవుతుంది కదా, పులుపుకి పాడవుతాయండి, అవి పాడవుతాయి, జ్యూస్ కూడా పాడవుతుంది. అందుకని మ్యాక్సిమం వీలైనంత వరకు గాజు వాటిని తీసుకోండి. గాజు దాంట్లో వడపోద్దాం. కొంచెం పెద్ద హోల్స్ ఉండదు తీసుకోండి, ఎందుకంటే ఈ లెమన్లో ఉండే సన్న తొన్నలు లాంటివి కూడా కిందకి దిగుతాయి, అవి కూడా ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు ఒక గ్లాసు జ్యూస్ తీసుకున్నాం కదా, దీనికి త్రీ టైమ్స్ షుగర్ తీసుకుందాం. ఇప్పుడు ఎండలు పెరిగినప్పుడు చాలా కాస్ట్లీ ఉంటాయి, పది రూపాయలకి ఒక కాయ దొరకటం కూడా కష్టం. అది రసం ఉండదు పెట్టదు. అందుకని ఇలా స్టోర్ చేసుకుంటే చాలా యూజ్ అవుతుందండి. అంతే. ఇప్పుడు దీన్ని నీడలోనే, మీకు ఫ్యాన్ కింద కానీ అట్లా నీడలోనే విండో సైడ్ కానీ పెడితే చక్కగా ఒక నాకైతే సిక్స్ డేస్ పట్టిందండి ఆరటానికి. నేను చేసింది చూపిస్తాను. ఎండలో మాత్రం పెట్టకండి అస్సలు, ఎండలో పెట్టకుండా షేడ్లోనే పెట్టండి. అది సెకండ్ డే తీయటం మర్చిపోయానండి నేను. ఇది థర్డ్ డే. థర్డ్ డేకి ఇట్లా గట్టిగా అయ్యింది. కొంచెం కదిపి ఇట్లా ఇక్కడ విండోలోంచి కొంచెం గాలి తగులుతుంది కదా, అందుకని ఇక్కడ పెట్టాను నేను. గాలి తగిలే కాడ పెట్టండి, లేదా ఫ్యాన్ గాలికి పెట్టుకోండి. ఎండలో మాత్రం పెట్టద్దు. ఇది థర్డ్ డే. ఫోర్త్ డేనండి. ఫోర్త్ డేకి బాగానే ఇదిగోండి పట్టి బెల్లం లాగా అయ్యింది. ఇది మ్యాక్సిమం సమ్మర్లో, సమ్మర్ అప్పుడే మనకి నిమ్మకాయలు అవి కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ టైంలో చేసుకుంటేనే త్వరగా ఆరుతుంది. ఇంకొక రోజు రెండు రోజులు ఎండితే బాగా సరిపోతుంది. ఫిఫ్త్ డే అండి. బాగా డ్రై అయిపోయింది, పట్టి బెల్లం పలుకుల్లాగా అయినాయి. కాకపోతే ఇంకా కొంచెం తడి ఉంది కదా. ప్రతిరోజు ఇలా కలుపుతూ ఉండాలండి, కలిపితేనే త్వరగా డ్రై అవుతాయి. ఇట్లా గాజు ప్లేట్లలో ఆరబెట్టానండి నేను ఆరు రోజుల క్రితం. అంటే రోజు కొంచెం ఇట్లా కదుపుతా అంటే అంటుకుపోతాయి కదా, అందుకని కొద్దిగా రోజు కదుపుతా అంటే బాగా డ్రై అయిపోతాయండి. ఈ చూడు పట్టికి బెల్లం పొలుకుల్లాగా అయినాయి, బాగా ఎండిపోయినాయి గలగల.
అంతే, రోజు అట్లా నీడలో ఆరబెడుతూ కొంచెం ఫోర్క్తో కదిపి, అంటే స్పూన్తో బాగా రాదు, ఇట్లా గట్టిగా అంటుకుపోయి ఉంటుంది కదా, కొంచెం ఫోర్క్ అయితే ఇట్లా గీకటానికి బాగుంటుంది. ఆరు రోజుల్లో బాగా ఎండిపోయినాయండి. దీన్ని మిక్సీ చేసి చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ చేద్దామండి. కొంచెం ఇట్లా గలగల అనేదాకా ఎండబెట్టాలి. కొంచెం సాల్ట్, ఒక నాలుగు మిరియాలు. ఒకేసారి వేయకోకుండా, అంటే ఇట్లా అడుగును కొంచెం గడ్డగట్టినట్టు అవుతుంది, అందుకని కొంచెం అంత కదిపి మళ్ళీ అప్పుడు వేయండి. ఇదిగోండి, మెత్తగా అయిపోయింది పౌడర్. ఇది మొత్తం మిక్సీ వేసి తీసుకొచ్చానండి. ఇగోండి, ఇవంతా కూడా నలకలు అనుకునేరు, మిరియాలదండి. మిరియాలు చాలా చలవ, దానికి తోడు గొంతులో కఫం అది ఉండా కూడా పోతుంది, అన్నిటికీ అరుగుదలకి మంచిది. అందుకని కొద్దిగా మిరియాల పొడి మెయిన్. ఎవరన్నా గెస్ట్లు వచ్చినా కూడా పంచదార నానబెట్టి నిమ్మకాయ పిండి ఇదంతా ప్రాసెస్ లేకుండా చక్కగా ఒక స్పూన్ కలిపారనుకోండి. ఇన్స్టెంట్ పౌడర్లు మనం మార్కెట్లో తెచ్చుకుంటాం కదా, వన్ మినిట్లో జ్యూస్ రెడీ అవుతుంది, వన్ మినిట్లో ఇది అని చెప్పి, అట్లా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి చక్కగాను. చియా సీడ్స్ అండి, ఈ సమ్మర్కి అంతా వీటితోనే నడపాలి చక్కగా. ఇది మా వారికి చిన్న గ్లాస్. చియా సీడ్స్ ఎన్ని వేసుకున్నా కూడా బాధలేదు, ఎందుకంటే వెయిట్ లాస్కి కూడా యూజ్ అవుతుంది, బాడీ కూల్ చేస్తుంది. ఈ సమ్మర్ అంతా కూడా చియా సీడ్స్ యూజ్ చేయొచ్చండి.
టేస్ట్ చూద్దాం. ఇదిగోండి మీకు ఇంకొంచెం వెయ్యాలి పొడి. అంటే మనకి త్రీ స్పూన్స్ పట్టిందండి దీనికి ఒక గ్లాస్కి. సూపర్గా ఉంది. ఈ జ్యూస్లో మీరు పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఈ పౌడర్ చేసేటప్పుడు నిమ్మరసం గాజు ప్లేట్లోనే పిండాలి, స్టీల్ ప్లేట్లో వాటిల్లో పిండొద్దు. తర్వాత ఎవ్రీడే నేను చూపించాను కదా వీడియోలో, అట్లానే కొంచెం ఆ ప్లేట్కి అంటుకున్నదంతా కూడా క్లియర్ అయ్యేదాకా గీకాలండి. లేదనుకోండి అట్టలాగా అంటుకుపోతుంది, నిమ్మరసం పంచదార పాకంలాగా అయిపోయి అంటుకుపోతుంది. అది ఏ రోజు ఆ రోజు క్లియర్ చేసి అంతా స్ప్రెడ్ చేయాలి. మిక్సీ వేసేటప్పుడు మాత్రం ఒకేసారి ఫుల్ తిప్పేయకోకుండా కొద్ది కొద్దిగా, అంటే అడుగున ఆ జిగురుకి ఏమవుతుంది అట్టలాగా కడుతుంది, అందుకని చెప్పి కొద్ది కొద్దిగా అట్లా వేసుకోండి. ఈ మూడు జాగ్రత్తలు పాటించితే చక్కటి పౌడర్ రెడీ అవుతుందండి ఇన్స్టెంట్ జ్యూస్ది. ఐదారు నెలల వరకు బయట స్టోర్ చేసుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో అక్కర్లేదు ఏమీ. ఇది ఫ్రిడ్జ్లో మళ్ళీ గట్టిగా అవుతుందండి, బయటే స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఇంకా డౌట్గా ఉంటే మళ్ళీ ఈ పౌడర్ చేసిన తర్వాత ఒక రెండు రోజులు అట్లా ఇది పౌడర్ని కూడా నీడలోనే చక్కగా పలుసుగా చేసి ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఏం కాదు. ఇప్పుడు ఈ స్టోర్ చేసుకున్న పౌడర్తో మన సమ్మర్ అంతా నడిచిపోతుందండి. వచ్చే గెస్ట్లకి ఇన్స్టెంట్గా మనం జ్యూస్ చేసి ఇవ్వచ్చు. ఇదేంటి ఇంత ఫాస్ట్గా చేసుకొచ్చారు అని వాళ్ళు ఆశ్చర్యపోతారు. మనము సమ్మర్ అంతా కూడా చక్కగా తాగొచ్చండి. మెయిన్ నిమ్మకాయల్ని మనం ఎన్నెన్ని స్టోర్ చేసుకుంటాం ఈ రకంగా అనుకోండి, చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువగా ఉన్నప్పుడు మీ దగ్గర కాసినప్పుడు లేదంటే చౌకలో దొరికినప్పుడు తీసుకుని ఇట్లా స్టోర్ చేసుకోండి, చాలా యూస్ఫుల్ అవుతుందండి ఇది. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.